పిల్లల కోసం అన్ని ట్రీట్మెంట్ ట్రై చేశారు, మీకు ఐవీఎఫ్ ఇక్సీ అడ్వైస్ చేశారు. ఆ టైంలో పేషెంట్ ఫస్ట్ క్వశ్చన్ అడిగింది, మేడం ఐవీఎఫ్ చాలా పెయిన్ఫుల్ కదా అని. మనం ఈ వీడియోలో ఐవీఎఫ్ ఇక్సీ ట్రీట్మెంట్ చాలా పెయిన్ఫుల్ ఉంటుందా లేదా అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. I V F ICSI ట్రీట్మెంట్లో three steps ఉంటుంది. ఒకటి, ఎగ్స్ గ్రో అవ్వడానికి, ఎక్కువ ఎగ్స్ గ్రో అవ్వడానికి అమ్మాయిలకి ఇంజెక్షన్ ఇస్తాం. రెండేది అండం తీస్తాము. మూడేది తయారు చేసిన పిండంని గర్భసంచి లోపల పెడతాం. మొదటి స్టెప్ అండకణాలు పెరిగించేది. ఈ అండకణాలు పెరగ ఎక్కువ అండకణాలు పెరిగించడానికి మేము హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తాం. డైలీ ఇంజెక్షన్ ఇస్తాం. మినిమం ఎనిమిది రోజు ఉంటుంది, ఎక్కువ అంటే ఒక పద్నాలుగు రోజు వరకు పోతుంది. ఓకే, కానీ ఈ ఇంజెక్షన్ ఇచ్చే సూది చాలా సన్నగా ఉంటాయి. సో అంత పెయిన్ఫుల్ ఏమి ఉండదు, చీమ కుట్టినట్టు పెయిన్ ఉంటుంది. ఓకే, సో అంత పెయిన్ఫుల్ అయితే ఉండదు. ఓకే, సో మళ్ళీ ఇంకా సెకండ్ స్టెప్ అండకణాలు తీస్తాం. ఈ అండకణాలు ఊసైట్ పికప్ అంటాం. ఈ ఊసైట్ పికప్ అనేది మీకు మత్తు అంటే మత్తు మందు ఇచ్చినే చేస్తాం, అనస్థీషియా. సో అనస్థీషియాలో మేము చేస్తాం కాబట్టి మీకు ఆ టైంలో పెయిన్ ఏమి తెలియదు. ఓకే, మళ్ళీ థర్డ్ స్టెప్, ఇప్పుడు అండకణాలు తీసినాము, దాంట్లో స్పర్మ్ ఇంజెక్ట్ చేసి పిండం తయారు చేసినాం, పిండము మళ్ళీ వాపస్ గర్భసంచి లోపల పెట్టాలి. దానికి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటాం. ఎంబ్రియో ట్రాన్స్ఫర్ పెయిన్ఫుల్ అయితే అసలుకే కాదు. యూజువల్లీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ మేము అనస్థీషియాలో కూడా చేయము. జస్ట్ స్పెక్యులం పెట్టేటప్పుడు కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది, కానీ పెయిన్ఫుల్ ఉండదు. మీకు ఐవీఎఫ్ ఇక్సీ అడ్వైస్ చేశారు, అరే ఇది చాలా పెయిన్ఫుల్ అని ఆలోచించకుండా ప్రెగ్నెన్సీ అవ్వడానికి ట్రై చేయండి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.